బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన ఈస్టర్ సండే శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 28వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు శిలువ మీద మహావేదన అనుభవించి మరణించిన తర్వాత సమాధి చేయబడ్డాడు. ఈ సమాధి చేయబడ్డానికి చాలా తొందరపడి వారు చాలా స్పీడ్గా శిలువ మీద నుండి ఆయన్ని దింపడం, పిలాతు దగ్గర సెలవు తీసుకోవడం, తొందరగా ఆయన్ని సమాధి కార్యక్రమాలు ముగించడం వారు చాలా స్పీడ్గా చేసేస్తారు. అప్పుడు సృష్టిలో సూర్యుడు ఉదయించక మునుపే యేసయ్య నీతి సూర్యుడు లేచానని రుజువు చేశాడు ప్రియులారా. అలాగే క్రీస్తు పునరుద్ధానుడై ముందే తిరిగి లేచాడు ప్రియులారా. లేచిన తర్వాత అక్కడ యోహాను సువార్త 20వ అధ్యాయం 8వ వచనంలో చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. సమాధి లోపలికి వెళ్ళి చూసేసరికి యేసయ్య అక్కడ శవముగా లేడు ప్రియులారా. అందుకని ఆయన లేచాడని వారు నమ్ముతున్నారు. మరణాన్ని జయించి ఆయన లేచాడని దేవునికి వారు స్తోత్రము చెల్లిస్తూ ఉన్నారు. అలాగే దేవుడు తిరిగి లేచుట ద్వారా మనము కూడా మరణాన్ని తిరిగి గెలిచి లేవచ్చని మనకు రుజువు చేయుటకై దేవుడు తిరిగి సజీవుడుగా లేచాడు. తర్వాత మరణాన్ని దేవుడు తొక్కివేసినట్లుగా ఈ మాటను బట్టి మనం నేర్చుకుంటున్నాం. మనం కూడా చాలాసార్లు మనం చనిపోతే మరలా తిరిగి లేస్తామా, పునరుద్ధానం మనకుందా అనేటువంటి డౌట్లు మనకు ఒకవేళ ఉండొచ్చు ప్రియులారా. అయితే పునరుద్ధానం ఉందని దేవుడు ఎలాగో తిరిగి సజీవుడిగా లేచాడో మనం కూడా అలాగో తిరిగి సజీవంగా లేస్తామని రుజువగినట్లుగా దేవుడు ఈ కార్యాన్ని మనకు ముందే చేసి చూపించాడు ప్రియులారా. అలాగూ ఇంకొక కార్యం ఏంటంటే, దేవుడు పునరుద్ధానుడై లేవడము ఎలాంటిదేనంటే మృతులనందరినీ కూడా బ్రతికిస్తాడని రుజువు చేయుటకు అనేకులను బ్రతికించటానికి దేవుడి ఘనకార్యాన్ని చేసి చూపించాడు. అనేకులు బ్రతికి దేవుణ్ణి స్తుతిస్తున్నట్టుగా అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే మత్తయి సువార్త 27వ అధ్యాయం 52, 53 వచనాల్లో శ్రేష్టమైనటువంటి సంగతులు అక్కడ వ్రాయబడ్డాయి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4 వచనంలో శ్రేష్టమైన సంగతులు వ్రాయబడ్డాయి. ఈలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు పునరుద్ధానుడై తిరిగి లేచుట ద్వారా మనకు జరిగినటువంటి మేలు ఏంటి అని అంటే, భూలోకంలో ఆయన సంఘాన్ని స్థాపించుట కొరకై ఆయన తిరిగి లేచాడు. అలాగే రక్షణ లేని వారందరూ కూడా రక్షణ పొందవలసి ఉన్నదని రుజువు చేయుటకై ఆయన లేచాడు. తర్వాత రక్షణ పొందిన వారందరూ కూడా సంఘములో స్థిరపరచబడినట్లుగా దేవుడు పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఇవన్నీ కూడా క్రైస్తవులమైన మనకందరికీ కూడా గొప్ప ఊరటను, గొప్ప శక్తిని, బలాన్ని, ప్రభావాన్ని కలుగజేసేటివిగా ఉన్నాయి ప్రియులారా. అందుకే మత్తయి సువార్త 27వ అధ్యాయం 52, 53 వచనాలు, సమాధులు తెరవబడిన నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధుల్లో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగపడిరి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు పునరుద్ధానుడై లేచుట వలన ఎన్ని ఘనకార్యాలు జరిగాయి ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా దేవుడు పునరుద్ధానుడైన తర్వాత దాదాపు 40 రోజులు ప్రజలందరికీ కనబడుతూ ఉన్నాడు. తర్వాత 11 సార్లు ప్రత్యక్షమయ్యాడు. తర్వాత 40వ రోజు ఆయన ఆరోహణమై వెళ్ళినట్లు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా మన దేవుడు పునరుద్ధానుడై లేచి ఉన్నాడని, సజీవుడై లేచి ఉన్నాడని, మరణం గెలిచి లేచి ఉన్నాడని నమ్మి ఇంకా మన విశ్వాసాన్ని బలపరుచుకొని, సిలువ శ్రమ అయిపోయింది, మరణం అయిపోయింది, కానీ పునరుద్ధానం లేకపోతే మనకు సంతోషం లేదు ప్రియులారా. అందుకే దేవుడు చక్కటి శ్రేష్టమైన శుభకరమైన పునరుద్ధాన దినాన్ని దేవుడు మనకిచ్చి ఆయన గెలిచాడు, ఆయన లేచాడు, మనల్ని గెలిపిస్తాడు, మనల్ని కూడా లేపుతాడని ఈ శ్రేష్టమైన వాక్కు ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క పునరుద్ధాన బలాన్ని పొందుకొని ఇహలోకంలో మనకి ఏదైనా కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాలు ఎన్నైనా కలగొచ్చు ప్రియులారా. భక్తులకు శ్రమలు వచ్చాయి. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునికి కూడా సిలువ శ్రమ వచ్చింది. కానీ శ్రమ అయిపోయిన తర్వాత పునరుద్ధానం ఎలా కలిగిందో మన జీవితాల్లో కూడా కష్టం వచ్చిన తర్వాత మరలా పునరుద్ధానం ఉందని, జయముందని, విజయం ఉందని తిరిగి సజీవులంగా మనం లేచి నిలబడి గెలుస్తామన్న పరిపూర్ణ విశ్వాసంతో జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన, ఈ పునరుద్ధాన దినమును మీ కృపలో మాకు అనుగ్రహించినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీరు మరణించి మట్టికి మన్నైపోక నా తండ్రి తిరిగి సజీవుడుగా మీరు తిరిగి లేచారయ్యా, గెలిచారయ్యా. మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. మీ కృపను మెండుగా నిండుగా మా అందరికి అనుగ్రహించారు తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ, నిజముగా మీరు ఎలాగున్న పునరుద్ధానుడై తిరిగి లేచాడు, మా అందరి జీవితాల్లో కూడా అట్టి జయాన్ని, వెలుగును, తేజస్సును, మహిమను మీ కృపలో మాకు అనుగ్రహిస్తున్నందుకై, మాకు విజయం ఇస్తున్నందుకై, మమ్మల్ని గెలిపిస్తున్నందుకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని మీ బిడ్డల కన్నీటిని తుడిచినందుకై, ఓదార్చినందుకై, ధైర్యపరిచినందుకై, మీ కృపను మెండుగా నిండుగా అనుగ్రహించినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.